సీఎం revanth reddy వ్యాఖ్యలకి మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. జాతిపిత అంటే రేవంత్కి తెలుసా అని ప్రశ్నించారు. తెలంగాణ కోసం గడ్డిపోచల్లా పదవులు త్యాగం చేసిన చరిత్ర కేసీఆర్ది. ప్రాణాన్ని పణంగా పెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చారు అని అన్నారు. తెలంగాణ కోసం revanth reddy ఎప్పుడైనా కొట్లాడారా అని నిలదీశారు హరీష్ రావు.
జాతిపిత అంటే నీకు తెలుసా? కేసీఆర్ పదవి త్యాగాలు కాదు, ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డ నాయకుడు కేసీఆర్. ప్రాణాన్ని కూడా వదలడానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిండు కదా. కేసీఆరే తెలంగాణ లేకపోతే నువ్వు ఇలా కుర్చీలో కూర్చుందువా? లేకపోతే గదే ఆంధ్ర నాయకుల మోచేతి నీళ్లు తాక్కుంటే వాళ్ళ కిందనే తిరుగుతూ నువ్వు. ఇవాళ తెలంగాణ వచ్చింది కనుక నువ్వు ఆ కుర్చీలో కూర్చోగలిగినవు. ఇవాళ కేసీఆర్ లేకపోతే నువ్వు ఆ కుర్చీలో కూర్చుంటావా? నువ్వు తెలంగాణ రాకపోతే నీకు పీసీసీ పదవి వచ్చునా? నువ్వు 50 కోట్లు పెట్టి పీసీసీ ప్రెసిడెంట్ పదవి కొనుక్కున్నావు. నేను చెప్పలే, మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు. తొక్కుకుంటా తొక్కుకుంటా కాంగ్రెస్ వాళ్ళను తొక్కుకుంటా తొక్కుకుంటా కుర్చీలో కూర్చున్నా నువ్వే చెప్తావు. మేము అట్లా కాదు, త్యాగాల మీద తెలంగాణ తెచ్చిన వాళ్ళు.